Hi friends, welcome to our channel. ఈరోజు నేను కొత్త చింతకాయ పచ్చడితో దోసకాయ పచ్చడి చేస్తున్నానండి. ముందుగా నేను దోసకాయ పచ్చడికి దోసకాయ తోలు తీసుకొని కట్ చేసుకుంటున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్న దోసకాయని. తర్వాత ఒక బాణలు పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఆ ఎండుమిరపకాయలు కొద్దిగా వేగుతూ ఉండగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని మనం మధ్యకి తుంచి వేసుకోవాలి, లేకపోతే మధ్యకి తుంచలేదనుకోండి అవి మళ్ళీ కంట్లో పడతాయి, చింది పడతాయి కదా. అందుకే నేను సన్న హాఫ్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను నేను. ఓ మూడు ఎండుమిరపకాయలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అవి అన్నీ వేగిన తర్వాత స్పూన్తో తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, అవి వేగ వేగాలి. కొద్దిగా వేగిన తర్వాత కలర్ మారినాయి కదా, వేగినట్టే. అలా వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. దానిలో ఇంకా కొద్దిగా మిగిలి ఉంటుంది కదా ఆయిల్, ఆ ఆయిల్కి ఇంకొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. తాలింపు గింజలు వేసుకున్నాను. తాలింపు కోసం ముందుగా నేను పచ్చిశనగపప్పు వేసుకున్నాను, ఆవాలు వేసుకున్నాను. తర్వాత జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేగాలి. చూడండి, చిటపట్టలాడుతున్నాయి కదా, అలా వేగు వేగాలి. కొద్దిగా స్పూన్ తోటి అటు ఇటు తిప్పామనుకోండి బాగా వేగుతాయి, లేకపోతే నల్లగా మాడిపోతుంటాయి. తిరగమాత చాలా కేర్ఫుల్గానే పెట్టాలి. అవి వేగలేదనుకోండి, ఆవాలు వేగలేదనుకోండి చేదుగా ఉంటాయి. తర్వాత నేను ఎల్జీ ఇంగు వేస్తున్నాను. నేను ఎక్కువగా ఎల్జీ ఇంగువే వాడతాను. మనం పచ్చడిలోకి తాలింపు వేసేటప్పుడు ఇంగు వేసుకున్నాం అనుకోండి మంచి కమ్మటి వాసన వస్తుంది. అందుకని నేను ఎక్కువ ఎల్ ఇంగు వేస్తున్నాను. మనం ముక్కలు తయారు సన్నగా తరిగి రెడీ చేసుకున్నాను కదా, ఆ ముక్కల్లో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. చూడండి, చింతకాయ పచ్చడి ఆల్రెడీ మనం చింతకాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, ఉప్పు చింతకాయ పచ్చడి, అది వేసుకుంటున్నాను. మనం ముక్కలకు తగ్గట్టుగా వేసుకోవాలి. దానిలో ఇంకా మనం చింతకాయ పచ్చడి వేస్తున్నాం కాబట్టి ఇంకా మనం చింతపండు వేయనవసరం లేదు. ముందుగా నేను ఇందాక వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అదిగోండి, చింతకాయ పచ్చడి వేసుకుంటున్నాను. మన రుచికి తగ్గట్టుగానే వేసుకోవాలి. ఎక్కువ పుల్లగా ఉంటే తినలేము కదా. ఉప్పు వేసుకుంటున్నాను.
ఉప్పు చింతకాయ పచ్చడిలోనే ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి మనం మరీ అంత పెద్ద ఉప్పు వేయద్దు, కొద్దిగా ఉప్పు వేస్తే చాలు. ముందుగా వాటన్నింటిని మిక్సీ వేసుకున్నాను. అవి మెత్తగా అయిన తర్వాత దోసకాయ ముక్కలు వేసుకుంటున్నాను. దోసకాయ ముక్కలు కూడా మొత్తం వేయట్లేదు, కొద్దిగా వేసుకున్నాను. కొద్దిగా సగం ముక్కలు వేసాను, సగం ముక్కలు పక్కన పెట్టేశాను. మొత్తం మెత్తగా అయిపోతే గ్రైండ్ చేస్తే బాగుండదు కదా అని మెంతి పిండి యాడ్ చేస్తున్నాను దీనిలో. చూడండి, మిక్సీ వేసేసాను. అలా ఈ మిక్సీ మెత్తగా అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కలిపేసుకుంటే సరిపోతుంది. ముక్క ముక్క తగులుతూ ఉంటుంది మనకి, మరి పేస్ట్ లాగా అవ్వదు. ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇందాక మనం తాలింపు పెట్టుకున్నాను కదా, ఆ తాలింపు కూడా దీనిలో కలిపేసుకున్నాను. అంతేనండి, దోసకాయ చింతకాయ పచ్చడి రెడీ అయింది. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.